ప్రజాపాలనలో నిర్బంధం, కోవిడ్ వారియర్స్ ను ఈడ్చి పడేసిన పోలీసులు. నియామకాలలో 20% వెయిటేజీకి గత సర్కార్ హామీ అమలు కోరుతూ ఎల్బీ స్టేడియంలో కోవిడ్ వారియర్స్ స్టేడియం దగ్గరకు వెళ్లక ముందుకే అరెస్ట్, అడ్డుకొని అరెస్ట్. 4 రోజుల క్రితం ఇంటికి వెళ్తే కలవని సీఎం, అయినా అవమానించి పంపిన ఆరోగ్య మంత్రి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఒక్కసారి మీరు అందరూ ఆలోచించండి తెలంగాణ ప్రజలరా. నేను ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నా అంటే, కరోనా సమయంలో తమ ప్రాణాలను పణంగా పెట్టి చేసిన వీళ్లను ఈరోజు ఏ విధంగా నిర్బంధాలకు గురి ప్రజాపాలన అని రోడ్ల మీద ఉన్న బువ్వ గురించి ఎప్పుడు కాదు ముఖ్యమంత్రి, ఈ బువ్వల గురించి కాదు ఇక్కడ సమస్య, ఏది కుమారి బువ్వ గురించి కాదు. ఇలా ఈమె బువ్వ పెట్టకుంటే సద్ది బాక్సులు తెచ్చుకుంటారు, ఇంకో హోటల్ ఉంటుంది, ఇంకో హోటల్ ఉంటుంది. కానీ కరోనా సమయంలో వీళ్ళే దిక్కు దివానా లేకపోతే ఇలా శవాల కుప్పలవు తెలంగాణ శ్మశాన వాటికల శవాల కుప్పలవు. ఏం చేయాలో ఆలోచించండి, ఖచ్చితత్వమైన నిర్ణయాలు తీసుకోండి. అన్ని అసంపూర్తి నిర్ణయాలు, అడ్డమైన నిర్ణయాలు, ఏదో 4 రోజుల కోసం గాలి మేడలు కట్టినట్టు పబ్లిసిటీ స్టంట్స్ మానుకోండి. రాష్ట్ర ప్రభుత్వం అనేది ఎప్పుడైనా కూడా ప్రజలకు సేవకుడుగా ఉండాలి కానీ ప్రజలను విస్మరించి ప్రజాపాలనలో ఆగమాగం చేసుకో. ప్రజాపాలన కాదు నీది, ప్రజాస్వామ్య పాలన తెలంగాణలో లేదు. కానీ ఎప్పుడైతే నా మీద మొదలైన ఆ కేసులు 354 కానీ 420 కానీ 506 కానీ 201 కానీ ఆ సెక్షన్లన్నీ చూసినప్పుడే నాకు అర్థమైంది నీ ప్రభుత్వం ఎట్లా అంటే పూర్తి స్థాయిలో కూడా ఒక మనిషి కడుపు నిండా తినద్దు, ఇంకొక మనిషికి కడుపు నిండా పెట్టద్దు, గట్లనే ఒక మనిషికి నిజాలు చెప్పొద్దు, అట్లాగాని చెప్పే మనిషి తన కడుపులో దాచుకోలేడు. ఇవన్నీ చెప్పాల్సిన బాధ్యత నాపై ఉంటుంది కాబట్టి నేను చెప్తా. చెప్తే ఏమవుతుంది అంటే ఇగో గిట్ల అక్రమ కేసులు బనాయిస్తాం. ఇక నీ విజ్ఞతకే వదిలేసినది, నువ్వు ఏం చేస్తావో చూస్తా నేను కూడా. ఇక దీనితో పాటుగా మరో అంశానికి వెళ్దాం. ఇక 6 గ్యారంటీలు ఆపేస్తాం ప్రజలకు కర్ణాటక కాంగ్రెస్ ఎమ్మెల్యే బాలకృష్ణ బెదిరింపులు. కర్ణాటకపై కాంగ్రెస్ పై విరుచుకుపడ్డ బీజేపీ ఓట్ల కోసం బ్లాక్మెయిల్కు దిగడం సిగ్గుచేటని ఆగ్రహం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏం లేదు, రేపు భవిష్యత్తులో ఏంది అంటే తెలంగాణలో కూడా ఇలాంటి సంఘటనలే చోటు చేసుకుంటే ఏంటంటే 6 గ్యారంటీల పేరుతోని మనల్ని అమాయకులను చేసి మన జీవితాలతోని ఆడుకుంటారు. రేపు భవిష్యత్తులో మీరు చూస్తారు, మళ్ళీ మీరే వచ్చి నాకు చెప్తారు, అన్న YRTV Telugu news channel live పెట్టండి అన్న దయచేసి అని మీరు అంటారు. మళ్ళీ అదే విషయాన్ని నేను కూడా చూస్తా, దాంట్లో ఎలాంటి డౌట్ కూడా లేదు. అది కూడా మీరు అందరు చూస్తారు. రేపు పొద్దుగాల నేనే చెప్తాను, చూడాల్సిన బాధ్యత కూడా మీపై.